ఇప్పటికి కూడా గింత ఉంటుంది ఇట్లా.
ఏడ తాత ఏడా?
ఏమన్నా ఏ అదేంది కర్నూలు జిల్లా తెలుసాగా పిల్ల నీకు?
కర్నూలా? ఏ కొంచెం వరకు నీ మొత్తం చూడలే తాత అది.
నేను ఏమంటున్నా, కర్నూలు జిల్లా అట, గురజాల గ్రామం అట.
ఆ, ఆ, ఆహా, ఆ, ఆ.
ఆ గ్రామంలో ఏమైంది, మాదిగోల ప్లాన్ అట.
పోనీ అమ్మ, ఆ.
దళిత అయితే మాదిగోల ప్లాన్ అట, బీసీ అమ్మాయి అట.
అరే అరే అరే, అంటే పెళ్లి చేసుకోరు ఇద్దరు?
వాళ్ళు ఎంత ఇష్టపడరు, లవ్ అంటారు కానీ ఇక అట వాళ్ళు చేసుకురట.
ఆ, లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఒరే ఓకే ఓకే ఓకే.
పెళ్లి చేసుకుంటే ఆ పిల్లగాని పేరు బుడ్డ అన్నట.
అరే అరే అరే, ఆ.
వాడిని చంపేసిర్రు,
అమ్మా చంపేసిరా?
ఆ పోరగాన్ని చంపేసిర్రు. మా పిల్లని మీరు ఎడ చేసుకుంటారు అని, కులం తక్కువ మీరు, మా పిల్లని మీరు ఎడ చేసుకుంటారు అని ఆ బుడ్డన్న పోరగాన్ని చంపేసిర్రు.
అది కథ. ఆ, ఎట్ట చేసుకుంటావు? ఆ, ఆ.
అది 6 నెలలు అయింది ఇప్పటికే.
6 నెలలు.
ఆ చంపేసి కూడా 6 నెలలు అయింది. అయితే ముచ్చటేది అనుకున్నావు.
ఆహా, ఆ.
అయితే ఇంకేం జోరు అయిందంటే ఇప్పుడు ఇక పగలు పగలు అయినట్టే ఊళ్ళ వీళ్ళ కాలం ఎట్లా చేసుకుంటున్నా ఇక బీసీలు వెళ్ళి పెట్టారు, అయిపోయిందిగా.
అదే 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 నా పిల్లని ఎట్ట చేసుకుంటాడు వీడు మాదిగోడు. ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఇంకోటి ఏం పెట్టారు చెప్పనా, వీళ్ళ పిల్లగాడిట చేసినందుకు చంపిరు అయిపోయింది.
ఆ. ఓకే.
మళ్ళీ వీళ్ళు ఊళ్ళకు ఒవ్వని కాడికి పని రావద్దు, వీళ్ళు మాది వాళ్ళు దళితులు అంటాడు ఒక్కడి పనికి రావద్దు, పనికి రావద్దు, ఊళ్ళకి రాకుండా చేసారట.
వీళ్ళు. అమ్మమ్మమ్మమ్మ. ఆ, ఆ.
మళ్ళీ అలా అయిపోయిందా, ఏ ఊరికన్నా ఏమో ఏ ఊళ్ళో రాణిస్తలేరు. సరే వాళ్ళకు మాకు గొడవ అయింది, మా ఊరినే చంపారు, సరే అయ్యింది పోయింది, మేము పనికి రాం, రాణిస్తలేరు.
అంటే పక్క ఊరికన్నా పోదాం. ఆ, ఓకే. ఆ, ఓకే. ఆ,
రానియకపోతే వేరే ఊరికన్నా పోయి బతుకుదామని పోతారు.
ఆ.
కానీ వేరే ఊరికి పోయిరట.
అవునవును. ఆ,
ఆ ఊరికి ఫోన్ చేసి కూడా ఆ ఊళ్ళో చెప్పెట్టిరట.
అమ్మా.
వాళ్ళు ఏమంటారట, పనికి పోగానే ఆటోలు వాళ్ళు పోతారుగా, వేరే ఊరికి పోగానే వాళ్ళు ఏమంటారట, ఆ ఊళ్ళో ఉన్న రైతులు అవును మీరు ఏంటో వాళ్ళు అంటారట.
ఆ, అవునవును.
చెప్పంగానే అమ్మో మీరు వద్దు, మాకు పని, మాకు పనికొద్దు.
అమ్మో. అంటే ఈడేమో బంధుత్వం కలిసింది ఈడ ఇక్కడ.
ఏ వాళ్ళది మొత్తం ఏ ఊరికి పోతే ఆ ఊరికి రాకుండా చేసి ఇప్పుడు 6 నెలల నుంచి వాళ్ళకు తిండి తిప్పల పని పతుకు ఏమి లేకుండా 6 నెలల నుంచి ఇబ్బంది పడరట.
ఆ, నీ అమ్మ ఈ భారత రాజ్యాంగంలో ఉన్న తర్వాత గిట్ట ఇంత కులం కులం ఉంటా అదే.
ఇగో ఇన్ని బాధలు పెడుతున్నట ఆ ఊళ్ళో. ఉంటదంటే కులం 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 లేనిదే నడుస్తున్నారు పిల్లగా.
ఈ అమ్మ.
కులం పిచ్చి కుల పిచ్చి కుల, ఈ దేశమే కుల పిచ్చా.
ఈ ఆ, ఇంకేంటి తాత?
ఇంకోటి తెలుస్తలేదు నీకు ఇంకా. ఇప్పుడు ఇట్ట అయిందిగా, ఇట్ట అయ్యి ఇప్పుడు పొరగాన్ని చంపనా చంపారు, వీళ్ళని 6 నెలల నుంచి ఊళ్ళకి రానియకుండా చేస్తుర్రు, చేసిర్రు.
ఆ, చంపిరు. ఊరే బయటనే ఉండి ఎక్కడ పని ఒకటే చేస్తున్నారు అంతే. ఆ,
మళ్ళా వీళ్ళందరూ కలితే ఏదో అది వీళ్ళకి తరపున చూడు, ఇంకా చేసిన తరపునే అదేందో అమ్మ అదేమో దళం అట, బజరంగ దళం.
ఏ బజరంగ్ దళా?
ఆ సంఘం ఆయన వచ్చి ఇంకా
ఆహా, హిందూ సంఘం. ఆహా, ఆ.
మళ్ళీ వాళ్ళకి సపోర్ట్ అట, ధర్నా చేసా ఇంకేమో చేస్తురట.
అమ్మ దేవుడా. ఆహా, ఆ.
ఏమన్నా ఇప్పటికీ సిగ్గులజ్జున్నదేమనికన్నా ఈ జోలి చదువుకున్నాడన్నా చదువుకోని చెప్పాలే.
ఏ, ఈ ఈ
6 నెలల నుంచి వాడు పనికి పోవాలి, ఎన్ని జరుగుతలేవు దేశంలో.
మస్తు జరుగుతున్నాయి అటు అనుకుంటే.
సంపద సంపుతున్నాయి పోయింది, మీ కచ్చ తెలుసుకుంటారు.
అవును అవును.
మరి పనికి పోతే వాళ్ళకేమైందా?
అంటే అంటుపడుతుందేమో మరి. ఇది ఇది
ఇది ఓపిలగా ఈ దేశంలో రోజు ఒకటి ఎక్కువనే అవుతుంది కానీ తక్కువ అయితే లేపులా.
ఎట్లా అంటే తాగుతా మరి ఇది?
ఏ ఎట్లా అంటే నువ్వు దళితులు దళితులు అంటున్నాగా, వీడు మేలుకోనంత సేపు ఇప్పుడు ఆగు, ఇవి నేను జాగదేంగి అయిపోయిందిగా.
ఆ, ఇంతే ఇక పని. ఆ, అవును. ఆ,
ఓట్లప్పుడు మరి నీ ఓట్లు ఎందుకురా నా కొడుక నిన్ను నరుకుతా నీ ఓటు వద్దన్నాడా ఒక్క కొడుకన్నా? ఈడు అమ్మాయి ఉట్టోడు వీళ్ళు ఓట్లు వేసుకుంటాడా?
అంటాడా? ఓ ఆ మాట అంటే కానీ ఆయన పడవలసింది ఆడ ఇక.
ఈయన ఓట్లు కావాలట, వీళ్ళు సీట్లు అన్ని చేసుకుంటారట ఈ కొడుకులు.
ఆ,
మళ్ళీ ఈ పిల్లకాడికో ప్రేమ కాడికో పెళ్లి కాడికో సావదెంగుతారట.
అంటారు ఈ అంటారు అంటారు తరం అయిపోతుంది.
అమ్మో ఇలా అంటారు అంటారు. సి ఓటు కాడికి వచ్చే వరకు మామ నాకు ఓర్చా కక్కేయో వీడు మా అయ్య తోడ పుట్టారా వాడు?
ఓటు కాడికి వచ్చే వరకు కాలు ముక్తారు, లేదో ఓడితే అంటారు ఇక. అది కూడా కరెక్ట్.
వాడు కక్కేయానా నేనానా? మంచి మనసు కాబట్టి అంటావు, మరి నువ్వు మంచి మనసుగానే ఉండాలిగా.
అవును, ఉండాలి.
మళ్ళీ అదేంద్రా వీడికి వచ్చే వరకు లెక్క కులం ఫీలింగ్ తీసిన ఎక్కడ నువ్వు బాతి కులం ఇంకేనాడు మారుతారా మీరు?
చాలా కష్టమే ఈ రోజులలో.
ఏ అమ్మో ఈ జోలి కూడా ఇప్పుడు ఇంకా ఇది ఎవరికైనా తెలిస్తే ఎంత తెలిస్తే ఉంది పిల్ల, ఎక్కడిదక్కడ వాకి ఇంకా కొంతమందికి తెలియనే తెలియదు, ఇంకా తెలియదు, ఇంకా కొంతమందికి తెలియదు.
ఇంకా సంఘాలు మరి కాడు పోలేదా మరి?
ఎందుకు చెప్పనా, వాళ్ళని భయాందోళన గురి చేసి 6 నెలల నుంచి ఇవాళ పేపర్కి వచ్చింది చూసినావా నువ్వు?
అరే రే, అరే రే.
అది మొత్తం చూసినావా నువ్వు?
నేను కొంచెం చూసినా నేను అందుకని కథ అని.
మన అదే అంటున్నాను. నాకు మంచిగా అనిపించలే పిల్ల.
ఉమ్.